అంగన్వాడీల్లో సీసీ కెమెరాల ఏర్పాటు నిర్ణయాన్ని విరమించుకోవాలంటూ karimnagar లో అంగన్వాడీలు ఆందోళనకు దిగారు. కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆన్లైన్తో అంగన్వాడీలకు పనిభారం పెరిగిందన్నారు అంగన్వాడీ సంఘం నాయకులు. దీంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. పనిభారం పెరిగిందే తప్ప వేతనాలు పెరగలేదని, తమ కనీస వేతనాలను ఇరవై ఆరు వేలకు పెంచి పనిభారం తగ్గించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీల్లో సీసీ కెమెరాలు పెడతామంటున్న సీఎం రేవంత్ రెడ్డి వెంటనే ఆలోచన మానుకొని మాఫియాలపై పెట్టాలని సూచించారు. అంగన్వాడీలకు ఇచ్చిన ఫోన్లు పనిచేయడం లేదని, పాత ఫోన్ల స్థానంలో ఐఫోన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రధానంగా అంగన్వాడీలకు పని భారం పెరిగింది. ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత వీరికి అనారోగ్య సమస్యలు వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఆన్లైన్ విధానం వల్ల ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆన్లైన్ విధానాన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. అట్లాగే వీరికి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, పని భారం తగ్గించాలి. అధికారులకు ఈ ఏవైతే ఆన్లైన్ విధానం ఉందో నిత్యం కుటుంబ సమస్యల కంటే ఈ డ్యూటీ సమస్యలు ఉన్నాయి. పని చేయించుకున్నానికి సిద్ధంగా, పని చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వీరి సమస్యలు కూడా ఆ రకంగానే ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు కూడా సీసీ కెమెరాలు పెడతా ఉన్నారు. సీసీ కెమెరాలు ఇక్కడే కాదు పెట్టాల్సింది, భా భారతదేశ ఇక్కడ మన తెలంగాణలో అనేక రకమైన మాఫియాలు జరుగుతూ ఉన్నాయి, వాటి మీద పెట్టాలి. అంగన్వాడీ కార్యకర్తలు చాలా పేద ప్రజలకు అయిన సేవలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ నిర్ణయాన్ని విరమించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేము గత పది పన్నెండు సంవత్సరాలుగా మేము అంగన్వాడీ సేవ సేవలు చేస్తూ మేము అంగన్వాడీ సెంటరు పిల్లలని అన్నిటినీ చూసుకోగలుగుతున్నాము. కనీసం కనీసం మమ్మల్ని గుర్తించక మాకు మాకు పన్నెండు సంవత్సరాల సీనియారిటీతో కాకుండా ఈ కొత్త వాళ్ళకి ఇంటరు పె ఇంటర్తోని వాళ్ళకు వాళ్ళతో పాటు మాకు కూడా సేమ్ సీనియారిటీ లేకుండా వాళ్ళతోని మాకు కూడా రెగ్యులర్ ఇంటరు పెడుతూ పెడతాము అంటున్నారు. అది ఎంతవరకు కరెక్టు? మరి మేము గత పది పన్నెండు సంవత్సరాలుగా సేవలు చేస్తున్నాము. మాకు ఆన్లైన్ విధానం వచ్చు, అన్నీ చేసుడచ్చు, స్కూల్ స్కూల్ పిల్లలు ఎట్లా నడుపుడచ్చు, అన్నీ వచ్చు. మమ్మల్ని కాదని బయట వాళ్ళకి ఇస్తా అంటే మా పరిస్థితి ఏంది? మేము ఇన్ని మేము ఇప్పటికీ చేతకాకుండా అవుతున్నాము. మాకు యాభై సంవత్సరాల లోపు వాళ్ళకి అందరికీ మాకు ప్రమోషన్ ఇవ్వగలరని కోరుతున్నాము.